31st వచ్చింది కదా, ప్రతిసారిలా కాకుండా ఈసారి ఏమైనా స్పెషల్గా ప్లాన్ చేద్దాం అనుకున్నారు. రాత్రి 8 గంటలవుతుంది. మెట్పెల్లి ఊరు దాటి హైవే నుంచి కొంచెం లోపలికెళ్ళగానే ఒక చిన్న క్లియరింగ్ దొరికింది. వాళ్ళకది తెలిసిన ప్లేసే, కానీ వెళ్ళి చాలా రోజులవుతుంది. మంట వెలిగించగానే కొంచెం ఊరట. చికెన్ కవర్ ఓపెన్ చేశారు. కానీ కొంచెం మాంసం వాసన అలా రాగానే ఒక్కసారిగా గాలి వేగంగా వీచడం మొదలయ్యింది. టైం రాత్రి 9. కర్రీ రెడీ అయిపోయింది. కానీ వాళ్ళు స్టార్ట్ చేద్దామని కూర్చోగానే దూరం నుండి కుక్కలు అరుస్తున్నాయి ఏడ్చినట్టు. రాత్రి టైంలో కుక్కల ఏడుపులు సహజమే అనుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు మెల్లగా తింటూ ఉండగా శిరీషకు ఎడమవైపు దూరంగా ఏదో పెద్ద వెలుగు కనిపించింది. కొంచెం మసకగా. అక్కడేదో కనిపిస్తోంది అని చెప్పగానే అందరూ భయంతో లేచి ముందుకెళ్లి చూశారు. దూరంగా ఒక పెద్ద కాలువ పక్కన శవదహనం జరుగుతుంది. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని సంధ్య భయంగా అంది. వాళ్ళు తిరిగి వెనక్కొచ్చేసరికి ఒక కుక్క వచ్చి ప్లేట్లో మూతి పెట్టింది. చికెన్ తింటుంది. ప్లేట్లు కడిగి వాళ్ళక్కడి నుంచి లేచి సామాన్లన్నీ పట్టుకొని కొంచెం దూరంగా వచ్చి కూర్చున్నారు. బోన్ ఫైర్ వెలిగించుకొని సాంగ్స్ పెట్టుకొని అమ్మాయిలు బ్రీజర్ తాగుతున్నారు. కొద్దిసేపటికి శిరీషకి దూరంగా ఉన్న కాలువలోంచి ఎవరో రావడం కనిపిస్తోంది. కాలువకు అటువైపు ఉన్న చిన్న పల్లెటూరు నుంచి ఒక మహిళ తెప్ప వేసుకొని అంత రాత్రిపూట హడావిడిగా తెడ్డు వేసుకుంటూ వస్తుంది. వాళ్ళందరూ భయంతో పారిపోవాలనుకున్నారు. కానీ శిరీష చాలా ధైర్యంగా చెప్పింది, ఆమె ఒకవేళ ఎవరైనా ఆపదలో ఉన్న మహిళ అయితే ఎలా సహాయం చెయ్యాలి. ఆ మహిళ పరిగెత్తుకుంటూ వచ్చి వీళ్ల ముందు దమ్ము తీసుకుంటూ నిల్చుంది. నా పేరు కల్పన. నా భర్తకి సడన్ గా హార్ట్లో నొప్పి మొదలైంది. 31st అవ్వడం వల్ల ఊర్లో ఉన్న ఇద్దరు డాక్టర్లు ఫోన్ ఎత్తట్లేదు. అందుకే టౌన్లో నుండి డాక్టర్ను తీసుకెళ్దామని వచ్చాను. ప్లీజ్ నాకు సహాయం చేయండి అని బాధతో అడిగింది. వీళ్ళు మెల్లగా షాక్లోంచి తేరుకున్నారు. వెంటనే శిరీష ఈమెని కార్లో తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర దింపేసిరా అని కిరణ్కి చెప్పింది. కిరణ్ ఆమెని కార్లో ఎక్కించుకున్నాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, లక్కీగా మేమక్కడ ఉన్నాం కాబట్టి మీకు సహాయం చేస్తున్నాం, మేమక్కడ లేకపోయి ఉంటే ఏం చేసేవారు అని అడిగాడు. ఆమె సమాధానం చెప్పట్లేదు. సైలెంట్గా ముందుకు చూస్తూ కూర్చుంది. కారు టౌన్లో ఒక హాస్పిటల్ ముందు ఆగింది. నేను మిమ్మల్ని డాక్టర్కి కల్పించి వెళ్తాను అని కిరణ్ అంటే, నువ్వు రావాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తాను అని చెప్పింది. ఇదేంటి సడన్ గా ఆమె స్లాంగ్ మారిపోయింది అనుకున్నాడు. ఆమె కార్ దిగింది. అయితే హాస్పిటల్ ముందు నిలబడి ఫోన్లో మాట్లాడుకుంటూ ఇద్దరు నర్సులు చూస్తున్నారు. ఈ కారు వచ్చి ఆగి డోర్ దానికదే తెరుచుకుంటుంది, దానికదే మూసుకుంటుంది. లోపలున్న వ్యక్తి తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. అది చూసి వాళ్ళు భయంతో లోపలికి పరిగెత్తారు. కిరణ్ మాత్రం ఆ మహిళని దించి వెళ్ళిపోతున్నాడు. తిరిగి మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చాడు. కానీ రాగానే వాళ్ళు భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టి కూర్చున్నట్టు కనిపిస్తున్నారు. కిరణ్, నువ్వా మహిళను దించేసచ్చావా? దించొచ్చాను, కానీ మీ ఒళ్ళంతా ఏంటిలా చెమటలు పట్టాయి? నువ్వు వెళ్ళాక 10 కుక్కలు మా ముందుకొచ్చి మమ్మల్ని చూసుకుంటూ ఏడుస్తున్నాయి. అవి మమ్మల్ని కరుస్తాయేమో అని చాలా భయమైంది అని సంధ్య చెప్పింది. పోనీలే, అవి చికెన్ స్మెల్ చూసి వచ్చుంటాయి అని అందరూ మళ్ళీ పార్టీ మూడ్లో కూర్చున్నారు.
సీను పక్కనున్న ఎండిపోయిన కట్టెలు విరుచుకచ్చి బోన్ఫైర్ మళ్లీ పెద్దగా చేశాడు. పాటల సౌండ్ పెంచాడు. కొద్దిసేపటికి సడన్ గా దూరం నుంచి విపరీతమైన కాకుల శబ్దం. కుడివైపు దూరంగా అక్కడొక చిన్న దేవాలయం. అంత రాత్రి అసాధారణంగా దేవాలయం మీద కాకులు వాలి అరుస్తున్నాయి. వీళ్ళు ఆశ్చర్యపోయారు, ఈ టైంలో ఇదేం విడ్డూరమని. ఇంకా ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోదాం అని అమ్మాయిలు వేడుకున్నారు. కానీ మనోజ్ మరియు సీను ఇంకా నిర్ణయం తీసుకోవట్లేదు. వాళ్ళు తాగుతూనే ఉన్నారు. టైం రాత్రి 10:30. బోన్ఫైర్ తగ్గిపోయింది. కొన్ని ఎండిపోయిన కట్టెలు విరుచుకద్దామని వెళ్ళి మనోజ్ దేవాలయం దిశలో చూస్తే దూరంగా ఎవరో నడుచుకుంటూ వెళ్ళినట్టు అనిపించింది. నిజంగానే ఇద్దరు మహిళలు చేతిలో ఒక బుట్ట, దానిలో కొబ్బరికాయలు, పూలదండ పట్టుకుని వెళ్తున్నారు. కొత్త సంవత్సరం పూజలేమైనా ఉంటే పొద్దున చేసుకోవాలి, కానీ ఈ రాత్రేంటి? అసలు వాళ్ళు మనుషులేనా? వాళ్ళు దేవాలయం దగ్గరికి వెళ్ళి మెల్లగా ప్రదక్షిణలు చేస్తున్నారు. అలా చాలాసేపు చేశారు. వీళ్ళు కొంచెం మాటల్లో పడి మళ్ళీ అటువైపు చూసేసరికి వాళ్ళు లేరు. ప్రదక్షిణలు అయిపోయి లోపలికెళ్ళి పూజ చేస్తున్నారేమో అనుకున్నారు. కానీ అమ్మాయిలకు లోపల కొంచెం భయంగానే ఉంది. సీను మాత్రం అవేవీ చూడకుండా హ్యాపీగా తాగుతూనే ఉన్నాడు. ఇంకో గంటే ఉంది, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్పుకుని వెళ్దాం అని కిరణ్ వాళ్లకు ధైర్యం చెప్పాడు. పూజ చేసుకునే వాళ్లకు డిస్టర్బ్ అవ్వద్దని స్పీకర్ సౌండ్ తగ్గించారు. రాత్రి 11:15. అయితే సంధ్య గతంలో ఎప్పుడో ఒక పార్టీలో ఫస్ట్ టైం చిన్నగా ఆల్కహాల్ తీసుకుంది. కానీ అది ఆమెకు నచ్చలేదు. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడూ తీసుకోలేదు. కానీ ఇక్కడ తన క్లోజ్ ఫ్రెండ్ మనోజ్ సంధ్యకి మెల్లగా ఆ విషయం గుర్తు చేశాడు. సంధ్య, నువ్వు అప్పుడెప్పుడో చిన్నగా ఒక గ్లాస్ తీసుకున్నట్టు గుర్తు, మళ్ళీ ఒకసారి ఏమైనా కొంచెం తీసుకుంటావా అని అడిగాడు. పక్కనున్న శిరీష, కిరణ్ చూస్తున్నారు, వీడేంటి తనకి ఇవన్నీ గుర్తు చేస్తున్నాడు అని. సంధ్య వద్దు అంది. మనోజ్ మళ్ళీ అడిగాడు. తను వద్దంటుండగా ఎందుకు బలవంత పెడుతున్నావని శిరీష అరిచింది. కానీ అప్పటికే మనోజ్ కొంచెం మత్తులో ఉన్నాడు. ఏం కాదులే, చిన్నగా ఒక గ్లాస్ తీసుకొని పర్లేదు అని కిరణ్ కూడా అంటున్నాడు. సంధ్య కూడా వద్దు అనలేకపోయింది. మనోజ్ ఒక జంబో గ్లాస్ తీసుకొని ఆల్కహాల్లో కూల్ డ్రింక్ కలిపిచ్చాడు. ఆమె ఒక గ్లాస్ తాగింది. మెల్లగా తల తిరగడం మొదలైంది. మనోజ్ మెల్లగా ఇంకో గ్లాస్ కూడా పోశాడు. ఇక్కడితో ఆపేయ్, ఇక చాలు అని పక్కన శిరీష అంటుంది. సంధ్య రెండో గ్లాస్ కూడా సగం తాగి అక్కడ పెట్టి, మనం ఇంత మాట్లాడుతుంటే ఇదేంటే ఏం తినకుండా మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది అని శిరీషతోని చెప్తుంది. ఇదా, ఇదెవరు? ఇక్కడున్నది మనమిద్దరమే కదే. సంధ్యకి ఒక్కసారిగా మత్తు ఎగిరిపోయింది. మరి నా పక్కన కూర్చున్నదెవరు? అందరూ షాక్లో పడ్డారు. అటువైపు మెల్లగా తల తిప్పి చూడగానే ఒక మహిళ సంధ్య పక్కన కూర్చొనే ఉంది. ఆమె ఇంతకు ముందు కిరణ్ హాస్పిటల్కి తీసుకెళ్లిన మహిళ. కల్పన మళ్ళీ వచ్చింది. కదలకుండా కూర్చుంది. కిరణ్ ధైర్యం తెచ్చుకొని అడిగాడు, కల్పన గారు, మీరు మళ్ళీ ఎలా వచ్చారు? డాక్టర్ మీ వెంట వచ్చాడా? ఆమె నోరు తెరవట్లేదు, కదలట్లేదు, కేవలం చూస్తూనే ఉంది, మాట్లాడలేదు. కానీ నెమ్మదిగా చెయ్యెత్తి చికెన్ బౌల్ వైపు చూపించింది. చికెన్ ఇవ్వబోతుంటే చేత్తో తోసేసింది. అర్థం కాలేదు. మరి మీకేం కావాలి?
ఒక్కసారిగా లేచి నిలబడింది. తీరు చూస్తే నేల తాకకుండా కొంచెం పైన తేలుతున్నట్టు అనిపించింది. భయంతో అందరూ వెనక్కి జరిగారు. అరే వెళ్ళిపోదాం పద అని మనోజ్ గుసగుసగా అన్నాడు. కానీ సంధ్య, శిరీష కదల్లేకపోయారు. ఆమె నెమ్మదిగా తిరిగి మాట్లాడకుండా దూరంగా ఉన్న ఒక చెట్టు వైపు నడిచి అక్కడికి వెళ్ళి ఆగిపోయింది. చేత్తో చెట్టు మీద ఏదో చూపించింది. ఆమె ఏం చూపిస్తోంది? వెళ్ళి చూద్దామా? ఆమె ఏమైనా చూపించని, మనకు అవసరం లేదు, చాలు, ఇక మేమిక్కడ ఉండము అని శిరీష అంటుంది. గాయ్స్, వీడియోలో ముందుకెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి భయంకర సంఘటనలు ఎక్కడ జరిగినా దాని గురించి మీకు వీడియో వస్తుంది. ఆమెతో ఇప్పటిదాకా మాట్లాడిన కిరణ్ కూడా ముందుకెళ్ళడానికి భయపడుతున్నాడు. మనోజ్, సంధ్య, ఎంతో ధైర్యవంతురాలైన శిరీష కూడా భయపడుతుంది. సీను ఫోన్ ఫ్లాష్ లైట్ పట్టుకుని నెమ్మదిగా ఆ చెట్టు దగ్గరికి నడిచాడు. కిరణ్ మరియు శిరీష కూడా వెనకాలే ఫాలో అయ్యారు. మనోజ్, సంధ్య భయపడుతూ అక్కడే ఉన్నారు. ఆమె తన చేతితో స్పష్టంగా చూపించింది. చెట్టు మొదటి భాగంలో ఏదో చీలిక ఉంది. చెట్టు లోపల తుప్పు పట్టిన చిన్న మెటల్ బాక్స్. సైగ చేసింది తెరవమని. సీను కాస్త ఆలోచించి బాక్స్ తెరిచాడు. లోపల కాగితాలు, పాత ఫోటో ఒకటి. ఆ ఫోటోలో ఉన్నది ఆ మహిళే. పక్కనొక వ్యక్తి, ఇద్దరు చిన్నపిల్లలు. చివరికి సీను కాగితం తీసి చదివాడు. నా పేరు కల్పన. 10 ఏళ్ల క్రితం డిసెంబర్ 31 రాత్రి నా భర్త అతని స్నేహితులు ఇక్కడికి మద్యం తాగడానికి వచ్చారు. వాళ్లకు తెలియదు ఈ ప్రదేశం ఆత్మలకు నిలయమని. ఎంతో మంది చనిపోయి శాంతి పొందని ప్రేతాత్మలు ప్రతి నెలలో చివరి రోజు ఇక్కడకు వచ్చి ఆ చిన్న దేవాలయానికి అర్ధరాత్రి ప్రదక్షిణలు చేసి పూజ చేసి వెళ్తారు. అలా కొన్ని సంవత్సరాల వరకు చేస్తూ ఉండగా వాళ్ళు చేసిన పాపకర్మలను బట్టి గుడిలో అమ్మవారు ఎప్పుడు శాంతినివ్వాలో అప్పుడిస్తుంది. ఆ రోజు వారి పూజకి ఎవరైనా ఆటంకం కలిగించినట్టు వాళ్ళకు అనిపిస్తే కోపంతో అవి వాళ్ళను చంపేస్తాయి. అలా ఆ రాత్రి నా భర్త అతని స్నేహితులు ఇక్కడే చనిపోయారు. కొన్ని రోజులకు అనారోగ్యంతో నేను కూడా చనిపోయాను. ఈ స్థలం భయానకమైనదే కాదు, గుడి ఉంది కాబట్టి పవిత్రమైనది కూడా. దయచేసి గౌరవించండి. ఇక్కడికి మాంసాహారం తీసుకురావద్దు, మద్యపానం చెయ్యొద్దు. ఇది నేను రాసిన సందేశం. నా పిల్లలు ఇప్పుడు అనాథలు. వాళ్ళు ఊర్లోనే మా అమ్మ వాళ్ళ దగ్గరున్నారు. కిరణ్ చదువుతూ ఉండగా అతని చేతులు వణుకుతున్నాయి. సంధ్య, మనోజ్ కూడా దగ్గరకు వచ్చి లేఖ చూశారు. మనం ఇప్పుడే వెళ్దాం ఇక్కడి నుంచి. కానీ మనోజ్ ఒక క్షణం ఆగి చికెన్ కవర్లు, మద్యం సీసాలు అన్నీ సేకరించి దూరంగా పారేశాడు. ఆమె వాళ్లను చిరునవ్వుతో చూస్తూనే ఉంది. వాళ్ళు సామాన్లన్నీ కారులో పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి చూసేసరికి ఆమె వెళ్ళిపోయింది. కిరణ్ మళ్ళీ వెళ్ళి ఆ బాక్స్ని చెట్టు చీలికలో పెట్టి నెమ్మదిగా అక్కడి నుంచి బయటికి వచ్చారు. సీను, ఇది గడిచి 10 ఏళ్ళయ్యింది. వాళ్ళ పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళై ఉంటారు. మనం వాళ్ళను కలుద్దామా అని మనోజ్ అడిగాడు. కలిసి ఏం చెప్తాం? మీ అమ్మ ఆత్మను చూసామని చెప్తామా? అందరూ సైలెంట్ అయ్యారు. ఇది మన మధ్యనే ఉంచుకుందాం.
టైం రాత్రి 1 గంట. వాళ్ళు న్యూ ఇయర్ అన్న సంగతే మర్చిపోయారు. తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం సీను కిరణ్కి ఫోన్ చేసి, కిరణ్ ఒక పని చెయ్యి, ఆ కల్పన అమ్మ పిల్లల గురించి వాళ్ళెక్కడున్నారు, ఏం చదువుతున్నారో తెలుసుకో. మనం ఎవ్వరమో చెప్పకుండా వాళ్లకు మనం ఏమైనా సహాయం చేద్దాం. కిరణ్ 2 రోజుల తర్వాత సమాచారం ఇచ్చాడు. కొడుకు 9th class, కూతురు 6th class, వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉన్నారు. వీళ్ళైదుగురు కలిసి వాళ్ళ చదువుకు సహాయం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. ఇది మనం మా తల్లికి చేసే చివరి సేవ. ఆ తర్వాత నుంచి వాళ్ళు పార్టీలు చేసుకోవడం తగ్గించారు. ప్రతి నెల వాళ్ళకస్తున్న శాలరీలో కొంత తీసి పేదవాళ్లకు సహాయం చేస్తున్నారు. శిరీష తరచూ అనుకుంటుంది, కొన్నిసార్లు మనం చేసిన తప్పులకు రెండవ అవకాశం దొరుకుతుంది. ఆ రాత్రి ఆ అవకాశం దొరికింది. ఈ రోజుకు కూడా చెట్టు లోపల ఆ చిన్న బాక్స్ భద్రంగా ఉంచబడింది. కొన్నిసార్లు రాత్రి పూల సువాసన వస్తుంది. స్థానిక ప్రజలు చెప్తారు, అది కల్పన అమ్మ ఆత్మ చేసే పూజ, తన భర్తకి తనకి శాంతి కలగాలని. శ్రీ మాత్రే నమః. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికంటే ముందు ఒక గ్రామంలోని గుళ్ళో దేవత విగ్రహాన్ని పగలగొట్టి కాలిగజ్జెలు దొంగిలించారు. ఆ రోజు నుంచి దేవత ఊర్లో తిరుగుతుంది అనే ఒక రియల్ వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thank you for watching. జై హింద్.